ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చింది. జగన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వాలంటీర్ల వ్యవస్థలో లోపాలు బయటకు వస్తున్నాయి. గతంలో జగన్ ప్రభుత్వం వాలంటీర్లను నియమించుకొని గత ఐదేళ్లలో ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. పింఛన్ల పంపిణీ తప్ప వాలంటీర్లు ప్రజల కోసం ప్రత్యేకంగా పనిచేసిన దాఖలాలు లేవు. వాలంటీర్ల వ్యవస్థ ప్రక్షాళనలో భాగంగా ప్రభుత్వం పనిచేసిన కసరత్తులో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. తాను ఏర్పాటు చేసిన వ్యవస్థను కూడా నాటి సీఎం జగన్ విపరీతంగా నిర్లక్ష్యం చేసినట్టు కొత్త ప్రభుత్వం గుర్తించింది. గత ఏడాది ఆగస్టులోనే వాలంటీర్ల వ్యవస్థ రద్దయిపోయింది. తాను అధికారంలో ఉన్నప్పుడే వాలంటీర్ల వ్యవస్థకు కాలపరిమితి ముగిసినా నాటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. వాలంటీర్ల కొనసాగింపుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. గత ఏడాది ఆగస్టు నుంచి ఈ ఏడాది మే వరకు అక్రమంగానే వాలంటీర్లు పనిచేశారు. ఎన్నికల టైంలోనే అసలు వివాదం రాజుకుంది. వాలంటీర్లు వైసీపీ ఏజెంట్లుగా మారి జగన్ మళ్లీ సీఎంని చేయడానికి ప్రయత్నాలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల సంఘం జోక్యంతో వాలంటీర్లను పింఛన్ల పంపిణీకి దూరంగా ఉంచారు. వైసీపీకి అనుకూలంగా ఉన్నవారు సుమారు లక్ష మందికి పైగా రాజీనామాలు చేశారు. అందులో కొందరు స్వచ్ఛందంగా, మరికొందరు బలవంతంగా రాజీనామాలు చేశారు. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది వాలంటీర్లు ఉన్నారు. ఈ ఏడాది మార్చి మే కాలంలో లక్ష తొమ్మిది వేల నూట తొంభై రెండు మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. ఎన్నికల హామీకి అనుగుణంగా వాలంటీర్లను కొనసాగిస్తే వారికి నెలకు పదివేల రూపాయల గౌరవ వేతనం చెల్లించాలంటే ఎంత మేరకు ఖర్చు అవుతుందనే అంశంపై సర్కార్ లెక్కలేస్తోంది. పదివేల గౌరవ వేతనం నిమిత్తం ఏటా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత మొత్తం వాలంటీర్లకు ఖర్చు పెట్టడం అవసరమా అని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. రెండవ నెల కూడా సచివాలయ ఉద్యోగులతో పింఛన్ల పంపిణీ సజావుగా సాగుతోంది. గత నెలతో పాటు ఆగస్టులోనూ సచివాలయ ఉద్యోగులు సమర్థవంతంగా పింఛన్ల పంపిణీ చేశారు. దీంతో ఇక నుంచి వారితోనే పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించవచ్చని, అందుకోసం అదనంగా సిబ్బంది అవసరం లేదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏమాత్రం పని అనేదే లేకుండా ఖాళీగా ఉన్న వాలంటీర్లకు TDP కూటమి ప్రభుత్వం జీతాల బిల్లులు పెడుతుండటంపై పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొందరు వాలంటీర్లు రాజీనామా చేశారు. మరికొందరు మాత్రం chandrababu ప్రభుత్వం కొనసాగిస్తుంది అన్న ఆశతో అలాగే ఉన్నారు. వారికి ప్రభుత్వం ఎలాంటి జాబ్ చార్ట్ను అప్పగించలేదు. పైగా వాలంటీర్లంతా సచివాలయాలకు హాజరు కావాలన్న నిబంధనలు కూడా వారికి పెట్టలేదు. వారికి జీతాలు చెల్లించేందుకు అధికారులు బిల్లులు పెట్టారు. ఇప్పటికీ పని చేయకుండానే లక్షన్నర మంది వాలంటీర్లకు రెండో నెలల జీతం తీసుకుంటున్నారు. ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలకు జీతాలు ఇస్తోందంటూ పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. వాలంటీర్లు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున నెలకు సుమారుగా యాభై కోట్ల రూపాయల దాకా వైసీపీ కార్యకర్తలకు జీతాలుగా చెల్లిస్తున్నారు. వాలంటీర్ల వ్యవస్థను ప్రభుత్వ కార్యక్రమాలకు వినియోగించాలని chandrababu భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీలో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేలా ఆలోచనలు చేయాలని అధికారులను chandrababu ఆదేశించారు. సచివాలయాల్లోని ఉద్యోగులు, వాలంటీర్లు అందరినీ ప్రభుత్వం కొనసాగిస్తుందని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు ఎలా అందించాలన్న దానిపై సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో పాటు అధికారులను ముఖ్యమంత్రి chandrababu ఆదేశించడంతో ఒక క్లారిటీ వచ్చిందంటున్నారు. దీంతో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందనే అయితే ఏ పేరుతో పిలుస్తారు, ఏ ఏ విధులు అప్పగిస్తారు అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉందంటున్నారు.